నమస్తే, నేను ప్రియా. Welcome to E VARTHA NEWS. Sathya Sai జిల్లా హిందూపురం పట్టణంలోని అదనపు జిల్లా స్పెషల్ జడ్జి కోర్టు భవనం, తహసీల్దార్ కార్యాలయంను ఈరోజు జిల్లా కలెక్టర్ చేతన్ పరిశీలించారు. ఈ సందర్భంగా కోర్టు భవనంలో సదుపాయాలను అడిగి తెలుసుకున్నారు. అనంతరం సమావేశం నిర్వహించి అక్కడ పరిస్థితులను అడిగి తెలుసుకున్నారు. ఈ కార్యక్రమంలో పెనుగొండ సబ్ కలెక్టర్ అపూర్వ భరత్, తహసీల్దార్ తదితరులు పాల్గొన్నారు.
చూడొచ్చు సార్, క్లోజ్ చేయాలి.
లేదా
ఈ బిల్డింగ్ రిమూవ్ చేసాక అంటారు సార్.
మీరేదో వర్క్ స్టార్ట్ చేసి ఆ టెండర్ ఎవరికి ఇస్తే వాళ్ళు పన్ను వాళ్ళే చేసుకుంటారు కదా. వర్క్ వర్క్ ఎవరికి ఇస్తే వాళ్ళు చేసుకుంటారు. వాళ్ళకి టెండర్ ఇచ్చేస్తే వాళ్ళే చేస్తారు. ఇది మీకు హైకోర్టు నుంచి వచ్చింది కదా, లా అండ్ జస్టిస్ నుంచి వచ్చిందా budget?
హైకోర్టు నుంచి వచ్చింది Sir. Sir R and B R and B allot allot అయిపోయింది సార్. ఆర్ఎన్బికి అలాట్ సార్.
ఎప్పుడు కట్టారు ఇది? ఏ సంవత్సరం?
Sir thirty years
Nineteen eighty four? Eighty four thirty years back okay. Tahsildar office when was it built?
Sir. అట్లా ఇట్లే ఇట్లే అట్లా సార్. బాత్రూమ్ బాత్రూమ్ లేదు, పార్టీ సమస్య కాదు. బిల్డింగ్ కన్స్ట్రక్షన్ ఏమే అట్లా చేయలేదా వాళ్ళు? అట్లా చేయలేదా
న్యూ శాంక్షన్ వచ్చిందా? అది న్యూ శాంక్షన్ వచ్చిందా?
సార్? ఇది కూడా పెట్టేసినాను. ఇది కూడా
ఆహా, మీరు కట్టారు, బట్ శాంక్షన్ వచ్చిందా అంటున్నా.
అది శాంక్షన్ వచ్చింది, ఇది కూడా వచ్చింది అంటే శాంక్షన్ ఇప్పుడు టూ క్రోర్స్ ఇమ్మీడియట్ షిఫ్ట్ కావాలి సార్. పెచ్చులు పడుతున్నాయి.
ఉన్నాము కొంచెం విజిటింగ్ ఎవరైనా వచ్చి చూస్తే బెటర్.
అది తీసేయండి.
ఒకసారి వచ్చి చూడండి.
క్రోర్స్ ఇబ్బంది ఉంది సార్. టెంపరవరీ అంటే వన్ ఆర్ టూ ఇయర్స్ తమ దృష్టికి తీసుకుపోయి సార్ దగ్గరకు రమ్మని చెప్తే చూసి వెకెంట్ ఉంది. ఆమె మేడం ఎండి గారు సమ్ సార్ అబ్జెక్షన్ తెలిపారు, ఏదేదో అని వాళ్ళ కోసం.